శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. కృష్ణ యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో ముప్పై రెండవది అయిన సరస్వతీ రహస్యోపనిషత్. శ్లోకం: ప్రతియోగి వినిర్ముక్త బ్రహ్మ విద్వైక గోచరం అఖండ నిర్వికల్పం తద్ రామచంద్ర పదం భజే. పూర్వం మహర్షులంతా కలిసి భగవంతుడైన అశ్వలాయన మహర్షిని పూజించి ఇలా ప్రశ్నించారు: దేన్ని ఉపాసించటం వల్ల తత్వాన్ని నీవు తెలుసుకోగలిగావు? ఆ జ్ఞానం ఏ ఉపాయంతో మాకు లభిస్తుంది అని అడిగారు. అశ్వలాయనుడు చెబుతున్నాడు, మహర్షులారా, సరస్వతీదేవికి సంబంధించిన పది శ్లోకాలతో బీజమిశ్రమమైన వృక్కులతో ఆ దేవిని స్తుతించి జపించటం వల్ల నాకు పరమమైన సిద్ధి లభించింది. అలాగే తత్వం కూడా బోధపడింది అని చెప్పగానే తిరిగి ఋషులు ఇలా అడిగారు, మహర్షి, మాకు సరస్వతి ప్రాప్తి ఎలా కలుగుతుంది? భగవతి అయిన సరస్వతీదేవి దేనివల్ల సంతృప్తి చెందుతుంది? దయచేసి చెప్పు అని అడిగారు. అశ్వలాయనుడు చెబుతున్నాడు, సరస్వతి దశశ్లోక మంత్రానికి అశ్వలాయనుడినైన నేనే ఋషిని. దీనికి ఛందస్సు అనుష్టుప్. శ్రీ వాగేశ్వరి దేవత, యద్వాక్ బీజం, దేవీం వాచం శక్తి, ప్రణోదేవి అనేది కీలకం. శ్రీ వాగేశ్వరి దేవత ప్రీత్యర్థం వినియోగం. ఈ విధంగా చెప్పి శ్రద్ధ, మేధ, ప్రజ్ఞ, ధారణ, వాగ్దేవత, మహాసరస్వతి అనే నామాలతో అంగ హృదయన్యాసాలు చేయాలి. మంచి ముత్యాల హారాన్ని, పచ్చకర్పూరాన్ని ధరించాలి. చంద్రుడితో సమానమైన కాంతి కలిగినది, కళ్యాణాన్ని ప్రసాదించేది, బంగారు సంపెంగ పూలను అలంకరించుకున్నది, ఉత్తుంగ పీనాలైన కుచుకుంభకాలతో మనోహరమైనది అయిన వాణీదేవిని వాక్కుల ప్రకాశం కోసం నమస్కరిస్తున్నాను అని ధ్యానించాలి. ఇక ప్రణోదేవి అనే మంత్రానికి భరద్వాజుడు ఋషి, గాయత్రి ఛందస్సు, శ్రీ సరస్వతి దేవత, ఓం బీజం, శక్తి కీలకం, ఇష్టార్థ వినియోగం మూలమంత్రంతో న్యాసం చేయాలి. ఏ దేవి పరమార్థంలో వేదాంతార్థ తత్వైక స్వరూపిణిగా ఉన్నదో, నామరూపాలుగా వ్యక్తమైనదో ఆ సరస్వతీదేవి నన్ను రక్షించుగాక. బుద్ధులకి రక్షకురాలైన సరస్వతీదేవి మమ్మల్ని బాగా రక్షించుగాక. ఆనో దివ అనే సరస్వతి మంత్రానికి అత్రి ఋషి, త్రిష్టప్ ఛందస్సు, సరస్వతీ దేవత, హ్రీం బీజం, శక్తి కీలకం, ఇష్టార్థం వినియోగం మూలమంత్రంతో అంగ హృదయన్యాసాలు చేయాలి. సాంగోపాంగ వేదాలు నాలుగిటిలో ఏ దేవత ఒక్కతే గానం చేయబడుతుందో అద్వైత బ్రహ్మశక్తి అయిన ఆ సరస్వతీదేవి నన్ను రక్షించుగాక. హ్రీం విశాలమైన స్వర్గలోకం నుంచి, పర్వతం మీద నుంచి యజ్ఞం కోసం సరస్వతీదేవి మా దగ్గరికి వచ్చుగాక. మేము హోమం చేసిన పదార్థాలను స్వీకరిస్తూ, మేము సమర్పించే ఘృతాన్ని త్రాగుతూ మాకు సుఖాన్ని వాక్కుల్ని ఇచ్చు దేవి ఇచ్చే దేవి మా మాటలను వినుగాక.
పావకాన అనే మరో మంత్రానికి మధు ఛందస్సుడనేవాడు ఋషి, గాయత్రి ఛందస్సు, సరస్వతీ దేవత, శ్రీం బీజం శక్తి కీలకం, ఇష్టార్థం వినియోగం మూలమంత్రంతో అంగ హృదయన్యాసాలు చేయాలి. ఏ దేవి వర్ణ పద వాక్యార్థ స్వరూపంగా ఉంటుందో అనాది నిధిన అనంత స్వరూపిణి అయిన ఆ సరస్వతీదేవి నన్ను రక్షించుగాక. శ్రీం పవిత్రమైన ఆ సరస్వతీదేవి బుద్ధితో మా యజ్ఞాన్ని గ్రహించి మాకు ధనాన్ని ప్రసాదించి మమ్మల్ని రక్షించుగాక. చోదోయిత్రి అనే మంత్రానికి మధు ఛందస్సు ఛందస్సు ఋషి, గాయత్రి ఛందస్సు, సరస్వతి దేవత, బ్లూం బీజం శక్తి కీలకం మూలమంత్రంతో అంగహృదయన్యాసాలు చేయాలి. ఆధ్యాత్మం ఆది దైవతం దేవతలందరికీ ఈశ్వరి ప్రత్యగ్గా ఉంటూ పలికే దేవి ఆ సరస్వతి నన్ను రక్షించుగాక. బ్లూమ్ శృణ్వతు వాక్కులకి ప్రేరణ చేసేది, మంచి బుద్ధుల్ని కలిగించేది అయిన సరస్వతీదేవి మా యజ్ఞాల్ని ధరించుగాక. మహో ఆర్ణ అనే మంత్రానికి మధుశ్ఛందసుడు ఋషి, గాయత్రి ఛందస్సు, సరస్వతి దేవత, సౌం బీజం శక్తి కీలకం ఇష్టార్థం వినియోగం మూలమంత్రంతో న్యాసం చేయాలి. ఏ దేవత అంతర్యామి రూపంలో సమస్త లోకాల్ని నియమిస్తుందో, రుద్రాదిత్యాది దేవతలు ఏ దేవిలో ఆవేశించి ఆమెనే ధ్యానిస్తూ ఉంటారో స్వరూపిణి ఏకరూపిణి అయిన ఆ సరస్వతి నన్ను రక్షించుగాక. సౌం ఈ దేవి తేజస్వరూపంతో కేతువు ద్వారా జ్ఞానాన్ని కలిగిస్తుంది, సమస్త బుద్ధుల్లో ప్రకాశిస్తుంది. చత్వారీవాక్ అనే మంత్రానికి ఉచత్యపుత్రుడు ఋషి, తిష్టప్ ఛందస్సు, సరస్వతి దేవత, ఐం బీజం శక్తి కీలకం మూలమంత్రంతో అంగ హృదయన్యాసాలు చేయాలి. ఏ దేవత ప్రత్యక్ దృష్టి కలిగిన జీవులతో ఊహించబడుతుందో, సర్వత్రా వ్యాపించి జ్ఞప్తి రూపంగా ఏకంగా ఉన్న ఆ సరస్వతీదేవి నన్ను రక్షించుగాక. ఐం వాక్కులనేవి పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని నాలుగు విధాలుగా ఉంటాయి. వీటన్నిటినీ పండితులైన బ్రాహ్మణులు ఎదుగుదురు. అయితే హృదయ గుహలో ఉండే మూడింటిని మాత్రం ఎవరూ తెలుసుకోలేరు. వీటిలో నాలుగో వాక్యనే వైఖరి మనుషులు పలుకుతున్నారు. యద్వాగ్వదంతి అనే మంత్రానికి భార్గవుడు ఋషి, త్రిష్టప్ ఛందస్సు, సరస్వతి దేవ దేవత, క్లీం బీజం శక్తి కీలకం మూలమంత్రంతో అంగహృదయన్యాసాలు చేయాలి. ఏ దేవత నామ జాత్వాది భేదాలతో ఎనిమిది విధాలుగా వికల్పించబడుతుందో, నిర్వికల్పాత్మకంగా వ్యక్తమవుతుందో వ్యక్తమైందో ఆ సరస్వతీదేవి నన్ను రక్షించుగాక. దేవీం వాచం అనే మంత్రానికి భార్గవుడు ఋషి, త్రిష్టప్ ఛందస్సు, సరస్వతి దేవత, సౌం బీజం శక్తి కీలకం మూలమంత్రంతో కరహృదయన్యాసాలు చేయాలి. వ్యక్తం అవ్యక్తం అయిన వేలాది సమస్త వాక్కులు ఏ దేవత గురించి చెబుతున్నాయో సకల కోరికలను తీర్చే కామధేనువు లాంటి ఆ సరస్వతీదేవి నన్ను రక్షించుగాక.
సౌం దేవతలు వాగ్దేవతని పుట్టించారు. విశ్వరూపులైన ప్రాణులందరూ ఆ వాక్కును పలుకుతున్నారు. మంద్రమైన అన్నాన్ని బలానికి పిదికే ధేనువైన ఆ వాక్కు మమ్మల్ని చేరుగాక, మమ్మల్ని పొందుగాక. ఉతత్వ అనే మంత్రానికి బృహస్పతి ఋషి, త్రిష్టప్ ఛందస్సు, సరస్వతీ దేవత, సం బీజం శక్తి కీలకం మూలమంత్రంతో కర హృదయన్యాసాలు చేయాలి. ఏ దేవతను తెలుసుకుని యోగి పరమ స్థానాన్ని పొందుతున్నాడో ఆ సరస్వతీదేవి నన్ను రక్షించుగాక. వాక్కును చూస్తూనే దాన్ని ఒకప్పుడు చూడలేదు చూడలేడు, వింటూనే వినలేడు. ఆ వాక్కు భర్తకు భార్యలాగా ఎంతో సంతోషంతో అతడికి తన తపనని కనబరుస్తుంది. అంబితమ అనే మంత్రానికి గృత్సమదుడు ఋషి, అనుష్టుప్ ఛందస్సు, సరస్వతీ దేవత, ఐం బీజం శక్తి కీలకం. మూలమంత్రంతో కరహృదయన్యాసాలు చేయాలి. నామరూపాత్మకమైన ఈ సర్వం దేనిలో ఆవేశించి ఆమెనే తిరిగి ధ్యానిస్తుందో ఆ సరస్వతీదేవి నన్ను రక్షించుగాక. ఐం తల్లివి నదివి దేవివి అయిన ఓ సరస్వతి, మా అప్రశస్తిని పోగొట్టి మాకు ప్రశస్తిని కలుగజేయు. చతుర్ముఖుడైన బ్రహ్మ ముఖాంబోజ వనంలో హంసవధువుల తెల్లటి వర్ణంతో ప్రకాశించే సరస్వతీదేవి నన్ను రక్షించుగాక. కాశ్మీరీ పురవాసినైన ఓ శారదాదేవి, నీకు నమస్కారం. నిన్ను నేను భక్తితో ప్రార్థిస్తున్నాను. నాకు నిత్యం విద్యాదానం చేయి. జపమాలని, అంకుశాన్ని, పాశాన్ని, పుస్తకాన్ని ధరించింది, ముత్యాలహారంతో కూడుకున్నది అయిన సరస్వతీదేవి ఎప్పుడూ నా వాక్కులో ఉండుగాక. కంబుకంటి ఎర్రని పెదవులు పెదవులు కలిగింది, సర్వాభరణాలు ధరించినదైన మహాసరస్వతీదేవి నా నాలుక చివర నివసించుగాక. ఏ దేవి శ్రద్ధ, ధారణ, మేధ, వాగ్దేవి విధివల్లభగా తన భక్తుల నాలుక మీద నివసిస్తుందో, తన భక్తులకి సమాధి సద్గుణాలను ప్రసాదిస్తుందో, చంద్రరేఖతో అలంకరించబడ్డ కంతలాలు కలిగింది, భవతాపాల్ని పోగొట్టే అమృత నది అయిన ఆ దేవిని అనగా సరస్వతిని నమస్కరిస్తున్నాను. ఎవడు లోకంలో నిరాంతకమైన కవిత్వాన్ని, భుక్తిముక్తుల్ని కోరుకుంటాడో వాడు ఈ సరస్వతీదేవిని పూజించి పది శ్లోకాలతో నిత్యం ఆమెను స్తుతించాలి. ఇలా ఆరు నెలలు క్రమం తప్పకుండా ఈ స్తుతిని చేసిన వాడికి సత్ఫలితం లభిస్తుంది, దేవి అనుగ్రహం కలుగుతుంది. వాడి నోటి నుంచి లలితమైన అక్షరాలతో వాణి స్వేచ్ఛగా అనగా కవిత్వం వస్తుంది. అది గద్య పద్యాత్మకంగా, అప్రమేయంగా, అవిక్షితమైన శబ్దంతో వినవస్తుంది. అతడు ఏకసంతాగ్రాహి, గొప్ప కవి అవుతాడు. ఈ మాట సత్యం. ఇది సరస్వతీదేవిచే చెప్పబడింది. సనాతనమైన ఆత్మవిద్య బ్రహ్మచేత అశ్వలాయనుడనైన నా చేత పొందబడింది. సచ్చిదానంద రూపం వల్ల నాకెప్పుడూ బ్రహ్మత్వం ఉన్నది. సత్వాది గుణసామ్యం వల్ల ప్రకృతిత్వం అనేది తరువాత సృష్టించబడింది. అద్దంలో ప్రతిబింబంలాగా చిచ్ఛాయ అనేది ఉన్నట్టుగానే భాసిస్తుంది. ఆ చిత్ ప్రతిబింబం వల్ల ఆ చిచ్ఛాయ తిరిగి మూడు విధాలవుతుంది. శుద్ధసత్వ ప్రధానమైన మాయలో అజుడు ప్రతిబింబిస్తాడు. ఇక్కడ సత్వ ప్రధాన అయిన మాయే ప్రకృతి అని చెప్పబడుతుంది. ఆ మాయే సర్వజ్ఞుడైన ఈశ్వరుడికి స్వవసోపాధి. ఈశ్వరుడికి మాయావశ్యత్వం, ఏకత్వం, సర్వజ్ఞత్వం అనే గుణాలున్నాయి. ఆయన సాత్వికుడు అవటం వల్ల, సమిష్టి అవటం వల్ల, జగత్తు మొత్తానికి సాక్షి అవటం వల్ల ఈ జగత్తును చేయటానికి గాని, చేయకపోవటానికి గాని, మరోలా చేయటానికి గాని సమర్థుడవుతున్నాడు. సర్వజ్ఞత్వాది గుణాలుండటం వల్లనే అతడు ఈశ్వరుడయ్యాడు. మాయకి విక్షేపణ శక్తి, ఆవరణ శక్తి అని రెండు రూపాలున్నాయి. వాటిలో విక్షేపణ శక్తి అనేది లింగం మొదలు బ్రహ్మాండాంతం వరకు సృష్టిస్తుంది. ఇక లోపల దృక్కు దృశ్యాలకు భేదం, వెలుపల బ్రహ్మ సృష్టికి భేదం అనే వాటిని ఆవరణ శక్తి ఆవరిస్తుంది. ఇదే సంసారానికి కారణం. ఇది లింగదేహంతో కూడి సాక్షి ముందరే భాసిస్తుంది. చితిఛాయ సమావేశం వల్ల లింగదేహుడే జీవుడని వ్యవహరించబడతాడు. ఈ జీవుడి జీవత్వం ఆరోపం వల్ల సాక్షిలో భాసిస్తుంది. అప్పుడు ఆవరణ నష్టమైపోగా భేదం భాసించగా అది వెళ్ళిపోతుంది. అలాగే సృష్టి బ్రహ్మల భేదం కూడా ఆవరించే ఉంటుంది. ఏ శక్తి బ్రహ్మవంశంలో ఉండటం వల్ల ఆ బ్రహ్మకు వికృతంగా భాసిస్తుందో ఇక్కడ కూడా ఆవరణ నాశనం జరిగినప్పుడు బ్రహ్మలో సృష్టి వల్ల అది అప్పుడప్పుడు అవుతుంది. అస్థి, భాతి, ప్రియం, రూపం, నామం అని అంశాలు మొత్తం ఐదు. వీటిలో మొదటి మూడు బ్రహ్మమైనవి కాగా తరువాత రెండు అంశాలు జాగృద్రూపాలు. సాధకుడు నామరూపాలను ఉపేక్షించి సచ్చిదానంద తత్పరుడై హృదయంలో సమాధి స్థితిని ఎప్పుడూ పొందుతూ ఉండాలి, లేదా బాహ్యంగానైనా పొందాలి. హృదయంలో పొందే సమాధి ఒకటి సవికల్పం, రెండు నిర్వికల్పం అని రెండు విధాలు. వీటిలో సవికల్పం అనేది దృశ్యం, శబ్దం అనే భేదాలతో తిరిగి రెండు రకాలుగా ఉంటుంది. చిత్తంలో ఉండే కామాదులన్నీ దృశ్యాలు కాగా చేతనం అనేది దానికి సాక్షి అయింది. సాధకుడి చేత దృశ్యానువిధమైన సమాధి సవికల్పం ధ్యానించదగింది. అసంగుడు, సచ్చిదానందుడు, స్వప్రభుడు, ద్వైతవర్జితుడిని నేనయ్యాను అనే శబ్దం విద్ధమైన సమాధి సవికల్పమని చెప్పబడుతుంది. స్వానుభూత రసావేశం వల్ల దృశ్య శబ్దాపేక్ష లేనిది, గాలి లేని చోట దీపంలా స్థిరంగా ఉండేది నిర్వికల్ప సమాధి. హృదయంలో గాని బాహ్య ప్రదేశంలో గాని ఏదో ఒక వస్తువులో నామరూపాలని వేరుచేసి దృక్ సన్మాత్రులు కలది, స్తబ్దమైన రసాస్పాదనం కలది అయిన సమాధి మూడోది. సాధకుడు ఈ ఆరు రకాల సమాధులతో నిరంతరం కాలాన్ని వెళ్ళబుచ్చాలి. అప్పుడతడికి దేహాభిమానం పోగా పరమాత్మ విజ్ఞాతుడవుతాడు. ఆ సమయంలో అతడి మనసు ఎక్కడెక్కడికి వెళుతుందో అక్కడక్కడ అతడికి పరమైన అమృతం లభిస్తుంది. హృదయ గ్రంథిని గనుక భేదిస్తే సాధకుడి సందేహాలన్నీ తొలగిపోయి ఆ పరాత్పరుడు ఇతన్ని చూడగా ఇతడు చేసిన కర్మలన్నీ నశించిపోతాయి. నాలో జీవత్వం, ఈసత్వాలనేవి కల్పితాలు, నిజంగా అవి నాలో లేవు. ఈ విషయాన్ని ఎవడు తెలుసుకుంటాడో వాడు ముక్తిని పొందుతాడు. దీనికి సందేహమే లేదు.
కృష్ణ యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో ముప్పై రెండవది అయిన సరస్వతీ రహస్యోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ. కృష్ణ యజుర్వేదాంతర్గతమైన కఠవల్లి ఇత్యాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం సహనావౌతు సహనౌ భునక్తు సహవీర్యం కరవావహై తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. భావం: మమ్మల్ని ఆ పరమాత్మ రక్షించుగాక, మాకు తగిన పోషణ చేయుగాక. మేము అనగా గురు శిష్యులం కలిసి విద్యకి అనగా జ్ఞానానికి తగిన సామర్థ్యాన్ని కలిగించుదుముగాక. మేము చదివిన విద్య గొప్ప తేజోవంతమవుగాక. మేము ఒకరికొకరం ఎలాంటి ద్వేషం లేకుండా జీవించుదుముగాక. అన్ని రకాల తాపాలు నశించి మాకు శాంతి కలుగుగాక. కృష్ణ యజుర్వేదంలో గల ముప్పై రెండు ఉపనిషత్తులు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. సమస్త సన్మంగళాని భవంతు.